హాయ్ అండి. ఈరోజు మా వారి 8వ రోజు షహరీ అనమాట. మార్నింగే లేసి రైస్ అయితే చేశాను. ముందు రోజే కాకరకాయ ఫ్రై చేసి పచ్చి పులుసు అయితే చేశానండి. ఒక పొద్దులు స్టార్ట్ అయినప్పటి నుంచి మా ఆయనకి మజ్జిగ, వాటర్ మిలన్ అయితే ఇది పొద్దున సాయంత్రం కంపల్సరీగా ఇస్తాను. అలాగే కీర. మా వారికి స్వీట్ అంటే చాలా ఇష్టము. అందుకనేసి క్యారెట్ అయితే స్వీట్ అయితే చేశాను, హల్వా. సో మా వారు ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నారు. తినడం ఆలస్యం లేదు, వెంటనే పీటీ అయితే ఉందండి. సో మేము ఒక పొద్దులు ఉన్నాము, మేము పీటీ చెయ్యము అనడానికి ఉండదు. ఇలాగ నైట్ డ్యూటీలని, ఎఫ్ఆర్ అని చాలా ఉంటాయండి. డ్యూటీలు అయితే కంపల్సరీ అనమాట. అందులో రాజస్థాన్లో ఎండలు మామూలుగా ఉండదు. సో ఎన్నున్నా ఏం లేకున్నా మీ ఇష్టం ఏమన్నా చేసుకోండి, కానీ డ్యూటీలు చేయాల్సిందే అని కంపల్సరీ రూల్ అయితే ఉంటుందండి. చూడండి, తినడం ఆలస్యం లేదు. మా వారైతే ఇప్పుడు పీటీకి అయితే వెళ్ళిపోతున్నారు. వచ్చాకండి ఒక గంటన్నర అలా అవుతుందన్నమాట. వచ్చిన తర్వాత అయితే నోరంతా ఎండుకపోయి అసలు చాలా వీక్గా అనిపిస్తారు. ఇలాగ ప్రతిరోజు ఉంటుంది. ఈ వారంలో 2 సార్లు అయితే పీటీ అయితే ఉంటుంది. మా వారిని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. సో మీ ఇంట్లో కూడా ఇలా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.